హాయ్ గాయ్స్, అన్వేషణ అభిమానిని. మీరు ఎవ్వరు ఏమన్నా ఏం హీక్కుంటారో హీక్కోండి. రియల్గా చెప్తున్నా, అన్వేషణ రియల్ హీరో. ఈ యాక్టర్ల లెక్క కాదు, రియల్ రియల్ హీరో అన్వేషణ. ఎందుకు చెప్తున్నా అంటే కొన్ని వేల మంది ప్రాణాలు కాపాడినారు చూడు. అంటే మళ్ళీ ఇదొకటి అనుకున్నారు, ఏం కాపాడినారా, ఏ సముద్రం నుంచి ఎవరు ఎవరు చచ్చిపోతుంటే కాపాడినారా అనుకోవచ్చు. ఒక రోబో 2లో పక్షులన్నీ వచ్చి మొబైల్స్ ఎత్తుకపోతాయి చూడు, అట్లా ఈ గేమ్స్ ఏం చేసినాడు తెలుసా? ఒక అన్వేషణ అనే వ్యక్తి ఆ సిగ్నల్స్తో, ఆయన ఉన్న టెక్నాలజీతో, ఆయనకున్న మైండ్తో, ఆ గేమ్స్ అనే యాప్స్తో మొత్తం ఇట్లా లాగేసినాడు. అది మొగతనం. ఇదో రేయ్, ఎంతోమందో పేదలు ఉండొచ్చురా, మీరు ఇలాంటివి ఆడిపించి మీరు బాగుపడవచ్చు. కానీ పేదలు ఉంటారు. ఎలాంటి పేదలు అంటే పూట గడిచి గడచక కూలిపోయి సంపాదించుకొని మీరు చెప్పిన దానివల్ల వాని కాడ మొబైల్ ఉందనుకో, వాడు ఆ యాప్ ఎక్కించుకుంటాడు. యాప్ ఎక్కించుకునే ఉడక వాడు ఏం చేస్తాడు, పోయినాయి డబ్బులు, మళ్ళీ 1000 రూపాయలు ఎక్కించుకుంటాడు. వాడు ఇండ్లు అమ్ముకుంటాడు తెలుసా, తర్వాత వాడి పొలం అమ్ముకుంటాడు, తర్వాత వాడి పిల్లాన్ని కూడా సరిగా కాపాడుకోలేడు తెలుసా మీరు చెప్పే గేమ్స్ వల్ల. మళ్ళీ ఏమంటారు, అన్వేషణకే మీరు కౌంటరు. అన్వేషణ, అన్వేష్ వాళ్ళ ఈ అన్వేషణ వాని ఊరు ఈ ఊరు, వాళ్ళ నాయన సారాయి అమ్ముతాడు, వాళ్ళ అబ్బ సారాయి అమ్ముతాడు. చెప్పండి, ఇలాంటి మంచి వీడియోస్ ఏదన్నా ఉంటే చెప్పండి అన్వేషణ లాగా. ఇలాంటి చిల్లర వీడియోస్ చిల్లర చిల్లర చెప్పుకుంటా ఈ గేమ్స్ ఆడితే అదొస్తుంది బొచ్చొస్తుంది అనుకుంటా, ఈ గేమ్స్ ఆడితే అదొస్తుంది బొచ్చొస్తుంది బొచ్చొస్తుంది. మంది పేదలు అంతెందుకు అంతెందుకు ఆ మళ్ళీ ఆడు అన్నట్టు, అంతెందుకు నేనే ఒక యాప్ ఎక్కించుకునే, ఏదో నాకు తెలీదు, అది 777 777 అంట. 777 ఎక్కించుకున్న తర్వాత అందులో 100 దానిలో వేసుకున్నా, 100 రూపాయలు వేసుకున్నా. 100 రూపాయలు వేసుకున్న తర్వాత గెలిచిన తర్వాత డబల్ డబల్ వేసిన, డబల్ డబల్ వేసిన తర్వాత 5000 వరకు అయినాయి. 5000 వరకు అయిన తర్వాత వాడు నాకు <coughs> విత్డ్రా ఇవ్వాలి కదా, విత్డ్రా ఇవ్వకుంటున్నాడు, బ్లాక్ చేసి పడేసినాడు పొద్దునేకి. అమ్మ నా కొడక అనుకున్నా, అస్సలు నా కొడుకులు కదరా మీరు అనుకున్నా. ఇలాంటివి చేయొద్దు బ్రదర్. ఇంకా 10 మందికి అన్నం పెడుతున్నా అని చెప్పి వీడియోస్ తీసుకో, తప్పులేదు. ఎందుకంటే ఒక సహాయం చేసేటప్పుడు వీడియో తీసుకోవద్దని కూడా అంటారు కదా చాలామంది, తీసుకోవద్దు. కానీ ఆ వీడియో తీసుకున్నందువలన 10 మంది అన్నం పెట్టే దానికైనా వెళ్తున్నావు నువ్వు. ఓ నాకు కంటెంట్ వస్తుంది, నాకు వీడియో వస్తుంది అని చెప్పేసి 10 మంది దగ్గరికి వెళ్ళి అన్నం పెడుతున్నావు.
ఆ వీడియో వలన ప్రజలు కొంచెం కడుపు నింపుకుంటున్నారు. లేకపోతే మీరు మనుషులా? వీడియో లేకపోతే మీరు అన్నం పెట్టే మనుషులా ప్రజలకు, పేదలకు? సిగ్గుండాలి ఒక్కొక్కడికి. యాప్లు ఎక్కించుకో, అది ఎక్కించుకో అన్నీకే. మళ్ళీ అన్వేషణ ఎట్ట పడితే అట్ట మాట్లాడతారు. చిల్లరగా ఎక్కడ. రే, మీరు అన్వేషణకు ఫోన్ చేసినప్పుడు ఏమంటారు తెలుసా? ఏమంటాడు చెప్పనా? చెప్పురా పూగా అంటాడు. ఆ చెప్పురా తిక్క పూగా అంటాడు అన్వేషణ. అంటే ఎందుకంటే నాకు తెలుసు ఆయన కరెక్ట్ మాట్లాడుతున్నాడు. మీరు నిజంగా తిక్క పూకునాయలే మీరు అందరూ తెలుసా? అవల పూకునాయలే మీరు అందరూ. ఆయననే కరెక్టు, అయ్యగారే కరెక్టు. రాకేష్ మాస్టర్ వెళ్ళిపోయినాడు, 2.0 వస్తా, ఒక్కొక్కడికి ఇచ్చి పడేసుకుంటా. ఇంకా మొదలైంది రథం. హాయ్ గాయ్స్, నా మాటలు నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పేదలను కాపాడండి బ్రదర్, పేదలను కాపాడండి. ఇలాంటి యాప్స్ వద్దన్న, వద్దు. నేనే మోసపోయినా అన్న, ఇంకా నాలాంటి వాళ్ళు, నేను పేదవాడిని, ఇంకా ఎంతమందో పేదలు, వద్దు.